హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా చాలామంది మజ్జిగను మధ్యాహ్నం టైంలో అన్నం తిన్న తర్వాత తీసుకోవడం చూస్తూ ఉంటాము. అయితే ఈ మజ్జిగను రోజు మీరు ప్రొద్దున అంటే పరిగడుపున తీసుకోవడం వల్ల కలిగే అద్భుత ప్రయోజనాలు ఈ వీడియో ద్వారా చెప్పడం జరుగుతుంది. చూస్తున్నారు కదా, సో మనం ఇంట్లో తయారు చేసుకున్నటువంటి పెరుగు తీసుకోండి. కాస్తంత పెరుగు తీసుకొని ఇందులో నీళ్లు పోయండి. నీళ్లు పోసాక ఇది సైంధవ లవణము, ఇంట్లో వాడేది. రుచికి సరిపడే విధంగా సైంధవ లవణం కలిపి ఇలా మజ్జిగను మీరు రోజు పరగడుపున త్రాగండి. ఇలా త్రాగడం వల్ల రోజుకు సరిపడా శక్తి శరీరానికి అందుతుంది. కడుపులో మంట, గ్యాస్, యాసిడిటీ తగ్గుతాయి. జీర్ణ వ్యవస్థ పనితీరు మెరుగుపడుతుంది. రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. హై బీపీ ఉన్న వారిలో బ్లడ్ ప్రెషర్ కంట్రోల్లో ఉంచుతుంది. మజ్జిగ గనక కాస్త అల్లం రసం కలిపి తీసుకుంటే విరేచనాలు అంటే ఎవరికైతే నీళ్ళ విరేచనాలు లాంటి సమస్యలు వస్తాయో అలాంటి వారు మజ్జిగలో కాస్తంత అల్లం రసాన్ని కలిపి తీసుకున్నట్లయితే వెంటనే నీళ్ళ విరేచనాలు తగ్గిపోతాయి. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you was.